కాంగ్రెస్లో మళ్ళీ జాయిన్ అయ్యారు కాబట్టి గల్ఫ్ కార్మికులకు కాంగ్రెస్ ఏం చేస్తారు అనుకుని ఏం ఆక ఆకర్షితులై వచ్చారు అసలు ఇందులోకి?
అది చెప్పాం కదా, పదహారో తారీఖు ఏప్రిల్న గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత సమయం ఇచ్చి, మనం సరే గతం పూర్తిగా పదేళ్ళ కింది మాట కూడా అవసరం లేదు, ఉద్యమంలో రెండు వేల ఎనిమిదిలో కేసీఆర్ గారు వరంగల్ డిక్లరేషన్లో ఒక మాట చెప్పారు, గల్ఫ్ కార్మికులకు ఆర్మీ తరహాలో ఉన్నటువంటి విధానాన్ని అమలు చేస్తా అని చెప్పారు.
చెప్పండి.
వాళ్ళ పిల్లలకు, ఆర్మీ పిల్లలు, ఆర్మీలో పనిచేస్తున్నటువంటి ఆ పిల్లలకు ఏ రకమైనటువంటి సంరక్షణ సంక్షేమాన్ని ఇస్తారో అదే తరహాలో ఇస్తామని చెప్పి ఒక అద్భుతమైన నరేటివ్ చెప్పారు ఆ రోజు. సూపర్. అది మేము కూడా ఇంప్రెస్ అయిపోయినాం, అరే నిజంగా సార్ బాగా చదివారు, దీని మీద బాగా చేస్తే సంతోషమే కదా అని చెప్పి మేము కూడా ఏం చెప్పినామంటే, సార్ మీరు ఏదైతే చెప్పినారో ఉద్యమం నాడు బొగ్గుబాయి బొంబాయి దుబాయి, ఇక మన బతుకులు బాగుపడాలి, ఉమ్మడి ఆంధ్రాలో మనల్ని మోసం చేసిండ్రు, మన తెలంగాణ మనకు వస్తే న్యాయం జరుగుతుంది అన్నందుకు మనం అందరం బాసటగా నిలిచినాం సార్కు నాడు. సారే చేస్తాడు ఏమి చేయాలన్నా అని మనం అందరం ఆ రోజు సార్ కోసం ఉద్యమం చేపించినాం.
తెలంగాణ ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నప్పుడన్నా అప్పుడు మీకు ఏం పదవి ఉందన్న స్టార్టింగ్లో బీజేపీకి రాకముందు?
నేను అధి అధికార ప్రతినిధి, state state official spokesperson, N R I cell Gulf Congress అధ్యక్షుడు నేను.
స్టే రాష్ట్ర అధికార ప్రతినిధి అప్పుడు అప్పుడు పెద్ద పోస్టే.
ఎస్ అఫ్ కోర్స్, బీజేపీలో నేను ఎన్ఆర్ఐసెల్ జాయింట్ కన్వీనర్.
బీజేపీ బీజేపీకి వచ్చినాక ఏమి ఇచ్చారు? మళ్ళీ స్టేట్ పోస్టే. మొత్తం కైలాసాన్ని ఇచ్చిన ఉన్నట్టుంది దేవేంద్ర రెడ్డి గారు. అన్ని మంచి మంచి పొజిషన్.
Yes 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 ఇంకోటి
calibre ఉన్నాడు కదా.
ఇప్పుడు నీ సొంత ఇంటికి సొంత గుట్టుకు వచ్చారు కదా, మళ్ళీ పూర్వవైభవం వస్తుంది అని భావిస్తున్నారా మీరు?
బాలుభాయ్
భీమిరెడ్డి గారు మీ తీసుకొచ్చిర్రు, మళ్ళీ ఆ పాత రోజులు వస్తాయి, మధ్యలో వచ్చినోడు మళ్ళీ ఏందని చెప్పి నిర్లక్ష్యం చేస్తే ఏం
డెఫినెట్గా డెఫినెట్గా
నేను తీసుకొచ్చింది
చేస్తారు?
లేదు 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 party
ఏం కాదు, party party welcome చెప్పి
అష్యూరెన్స్ ఇచ్చారా రేవంత్ రెడ్డి గారు?
అష్యూరెన్స్ అంటే చెప్పారు, మీరు you are capable, మాకు తెలుసు మీ గురించి, మీరు రాండి. ముఖ్యమంత్రి గారు అదే రోజు చెప్పింది.
అంటే నువ్వు దేనికోసమైతే కొట్లాడినావో అది జరిగింది కదా, there is no meaning అక్కడ ఉండడం వల్ల you come back అన్నారు.
ఎస్ అది అట్లా.
సింపుల్.
ఇప్పుడు సార్ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎవరు తెలంగాణ ఇస్తే గొంగలి పురుగును కూడా అత్తుకుంటాము అన్నాడు, అంటే కౌగిలించుకుంటాము అని.
ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి హత్తుకుంటారు గల్ఫ్ బోర్డు ఇస్తే.
అయ్యి అంతో అది ఆ మాటలో చెప్పలేము. అంటే మా కళ, మా పోరాటం వాస్తవంగా ఏంటంటే, ఎలా నేను ఇందాక చెప్పినట్టు ఎకనామిక్ జవాన్స్ భయ్య, వాళ్ళందరూ not just passing the time.
కానీ